నీచ నికృష్టమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసి, ఇంకా పైగా ఇప్పుడు దొంగ ఏడుపులు. ముఖ్యమంత్రి గారంట రాజకీయంగా ఏదైనా చేస్తారు కానీ ఆయన ఏమైనా దేవుడు అన్నట్లుగా మాట్లాడాడు. దేవుడే మా నాయకుడు, మాకు దేవుడే, మా నాయకుడు బాటలోనే మేము నడుస్తాం. కానీ లేని జరగని విషయాల్ని డ్రామాగా సృష్టించి ప్రజలకు ఏదో మభ్యపెట్టాలని ముఖ్యమంత్రి గారికి వెళ్ళంట నేను చెప్పానంట, అరెస్ట్ చేయమని 2-3 సార్లు వెళ్ళి ఒత్తిడి చేశానంట. ముఖ్యమంత్రి గారేమో లేదు అని చెప్పి ఆయన నన్ను కేకలేశారంట. ఏంది ఇది, ఇంత నీచానికి దిగుతావు నువ్వు? దొంగతనం చేసావు, దొరికిపోయావు, ఇంకా ఆ నెపంని ఇది ఇచ్చేసుకుని లేదా కేసు భయపడిపోయి గోడౌన్కి వస్తే తాళాలు తీయటానికి ఎందుకు రాలా ముందుకి? ఫస్ట్ రోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చారు. నువ్వే తప్పు చేయకపోతే విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకని తాళాలు తీలా? ఆ నెక్స్ట్ డే సివిల్ సప్లైస్ వాళ్ళు వస్తే మీ మనుషులు పంపించి, మీ లాయర్లు పంపించి సాయంత్రం లైట్ ఫెయిల్ అయ్యే వరకు కూడా తీయడానికి వీలు లేకుండా మాట్లాడుతూ ఉంటే అప్పుడు మ్యాజిస్ట్రేట్ పవర్స్తో జేసీ గారు తాళాలు బద్దలు కొట్టేసి మొత్తం కౌంట్ చేస్తే మొదటి విడతలో దాదాపు 1850 క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చింది. మళ్ళీ రెండోసారి కౌంట్ చేస్తే దాదాపు 2800 దగ్గర దగ్గర క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చింది. ఫైనల్గా 3000 దగ్గర దగ్గర 800 క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చినాయి. అంటే 7800 బస్తాలు. 7800 బస్తాలు ఎవరి వల్ల అవుతుంది తీటాకి? ఒక బస్తానా 2 బస్తాలా? నీ అనుమతి లేకుండా నీ గోడౌన్లో నుంచి బియ్యం వెళ్ళిపోతే నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకు తిరగడానికి ప్రయత్నం చేస్తే డబ్బులు కట్టేస్తే ఆ పాపం నేరం సమసిపోద్దని మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకోటి మాట్లాడుతున్నావు, ఆడవాళ్ళ మీద కేసులు కడతారని. నేరం ఎవరు చేసినా ఇవాళ ఆడవాళ్ళు మర్డర్ చేస్తే కేసులు కట్టి జైల్లో కూర్చుంటున్నారు. నేరం ఎవరు చేసినా నేరమే. అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నేరం చేసిన వాళ్ళు నేరం కింద లెక్కే. దీంట్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నువ్వే నేరగాడివి, అది గుర్తుపెట్టుకో పేర్ని నాని గారు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడి మేమేదో కక్ష సాధింపు చేయాలంటే మేము గవర్నమెంట్లోకి వచ్చిన ఫస్ట్ రోజే నువ్వు జైల్లో ఉండేవాడు, ఇది గుర్తుపెట్టుకో. ఇక నీకు నిద్రలేని రాత్రులే, నీ మొత్తం మీ చిట్టా అంతా మా దగ్గర ఉంది. నీ ఒక్కడికే కాదు, నీ బినామీలకు కూడా నిద్రలేదు వాళ్ళ నుంచి గుర్తుపెట్టుకోండి.
నీ బినామీలు రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ ఆ స్థలాలన్నీ అమ్మేయడానికి మీ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం కూడా చెకింగ్ జరుగుతోంది. ఎవరెవరు వచ్చి బినామీ ఆస్తులు అమ్ముతా ఉన్నారో రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం రిజిస్టర్ చేస్తున్నాం. త్వరలోనే ఈడీ ఎంక్వైరీ కూడా మీ మీ మీద ఈడీ ఎంక్వైరీ కూడా మేము పెట్టించడం కూడా జరుగుతుంది. దొంగతనంగా దోచుకుని అక్రమంగా ప్రజలను మోసం చేసి పోర్ట్ ఏరియాలో అసైన్డ్ భూముల్ని బలవంతంగా వైట్ 100 రూపీ పేపర్ మీద రాయి చేసుకునే వాళ్ళతో ఇళ్ల స్థలాల భూములకి ఇచ్చింది వాస్తవం కదా. తక్కువ రేట్లు తీసుకుని దాదాపు 450 ఎకరాలు రైతుల్ని మోసం చేసి మధ్యలో ఉన్నటువంటి కాలువల్ని డొంకలకు కూడా ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ సునీల్ని అడ్డం పెట్టుకుని ఆ భూములన్నీ కూడా మీ వాళ్ళ పేరు మీద రాయించుకున్నావు. అవన్నీ ఉన్నాయి. అదే కాదు, మట్టి పూడ్చడానికి ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొచ్చి ఆనాడు ఎంపీడీఓగా ఉన్నటువంటి సూర్యనాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు చేసినటువంటి దోపిడీ ఆ ఇళ్ల స్థలాల్లో ఎంక్వైరీకి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ రోజే చెప్పా, ఈ భూమండలంలో ఎక్కడ ఏ మూలున్నా ఆనాడు నీకు సహకరించి అక్రమాల్లో దోపిడీలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి ఆ రోజు నేను చెప్పాం, ఎక్కడున్నా తప్పించుకోలేరని. మీ గోడౌన్స్కి ఎక్కడి నుంచి వచ్చింది మట్టి? కొన్ని లక్షల ట్రిప్పుల మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? ట్రాక్టర్ల మట్టి. ఇవన్నీ కూడా టోటల్ ఏది ఏ ఒక్క విషయంలో కూడా మీరు తప్పించుకోలేరు. ఇవాళ ఇవన్నీ చేసి బందర్ని ఏమన్నా అభివృద్ధి చేశారండి మీరు? ఒక రూపాయి తీసుకొచ్చారండి మీరు? మీ ఆస్తులు ఎలా పెంచుకోవాలా, లేదా మీ కొడుకు ఎక్కడ అందలం ఎక్కించాలా, దానికోసం యువతను నాశనం చేసి గంజాయితో నాశనం చేసి ఇవాళంతా ఒక స్వార్థపరుడుగా నువ్వు పనిచేసి ఇవాళ నువ్వు దొరికి బొంకాలని చూస్తే జరగదు, జరగనివ్వం. ఖచ్చితంగా దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఎవ్వరూ కూడా తప్పించుకోలేరని చెప్పి తెలియజేస్తాను. తవ్వే కొద్దీ అంటే పందికొక్కులు కదా తీసుకెళ్ళి
ఎక్కడెక్కడ దాచినాయో తెలియదు కదండి. ఆ బస్తాలు దొరుకుతుందో తర్వాత.
ఖచ్చితంగా ఉంది అధికారుల పాత్ర. దీంట్లో ఖచ్చితంగా అధికారుల పాత్ర 100% ఉంది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇన్స్పెక్షన్ చేయాలి, ప్రతి 6 నెలలకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇవ్వాలి. ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇచ్చినటువంటి అక్కడ డీటీని ఎవరు ఉంటారు, దానికి సంబంధించిన వాళ్ళు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.